హలో అందరికీ, welcome to Sanjanaswamy vlogs. నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ ఈరోజు వీడియో వచ్చేసి అయితే యూజ్ఫుల్ ఇన్ఫర్మేషన్ వీడియో అండి. అంతకంటే ముందుగా మన ఛానల్ ఎవరైతే మొదటిసారి చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని మన వీడియో ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. యూస్ఫుల్ అనిపిస్తే వీడియోనైతే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. ఇంకా వీడియోస్ ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. అలాగే మీకున్న డౌట్స్ నాతో నాకు తెలిసినంత వరకు అయితే తెలుసుకొని చెప్తాను, నాకు తెలిసిన వరకు. అండ్ అలాగే తెలియకుంటే ఇంకా తెలుసుకొని దాని గురించి మీకైతే కంప్లీట్గా షేర్ చేస్తానండి డీటెయిల్గా, ఓకేనా? మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఈరోజు వీడియో వచ్చేసి కాల్షియం కాల్షియం తోటి బాధపడే వాళ్ళు ఈ రోజులలో చాలా మందిలో కాల్షియం తగ్గుతుంది కదండి. ముసలి వాళ్ళలో అండ్ అలాగే మిడిల్ ఏజ్ వాళ్ళకి, ఇంకా డెలివరీ అయిన ప్రెగ్నెంట్ ఉమెన్కి ప్రెగ్నెంట్ ఉమెన్కి ఇంకా న్యూలీ డెలివరీ అవుతారు కదండి బాలింతలకి, వీళ్ళందరికీ ఇప్పటికి ఎందుకంటే చిన్నపిల్లల్లో కూడా కాల్షియం చాలా వరకు తగ్గుతుంది. సో అలాంటి కాల్షియం తగ్గిన వాళ్ళకి తొందరగా రికవర్ అయ్యడానికి ఒక మంచి టిప్ అయితే ఉందండి నా దగ్గర. ఈ ఫుడ్ తీసుకుంటే ఇంకా మనకి కాల్షియం మ్యాక్సిమం వచ్చేస్తుంది అంటారు. మేక కాళ్ళు తెలుసు కదండి, మేక కాళ్ళు మేక కాళ్ళలో పుష్కలంగా మనకి కాల్షియం కంటెంట్ అనేది ఉంటుంది. సో మేకకాళ్ళు చాలా మంచిది, మేకకాళ్ళ పులుసు చాలా మంచిది అనమాట. సో ఇందులో కాల్షియం కంటెంట్ ఎక్కువగా ఉండడం వల్ల కీళ్ళలో కీళ్ళ నొప్పులను తగ్గిస్తుంది. అలాగే మోకాళ్ళలో కాల్షియం కంటెంట్ని కూడా ఇంప్రూవ్ చేయడానికి హెల్ప్ చేస్తుంది. సో తప్పకుండా మోకాళ్ళ సమస్యలతో బాధపడే వాళ్ళు కనీసం ఈ సూప్ని తీసుకోవడానికి అయితే ట్రై చేయండి, ఓకేనా? డైలీ ఈ మేకప్ కాళ్ళ పులుసు తీసుకున్న వాళ్ళలో అయితే రోగనిరోధక శక్తి అనేది చాలా బాగా ఇంప్రూవ్ అవుతుందంట. అండ్ తరచూ మామూలుగా ఊకంటే జలుబు, దగ్గు, జ్వరం ఇవన్నీ వస్తాయి కదా, అలాంటి వాళ్ళు ఈ మేకకాళ్ళ పులుసు తీసుకున్నారనుకో వాళ్ళకి రోగనిరోధక శక్తి అనేది ఇంప్రూవ్ అవుతుందన్నమాట. సో ఇమ్యూనిటీ పవర్ చాలా బాగా వచ్చేస్తుంది. దీనివల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. అస్సలు మిస్ కాకుండా దీన్ని అయితే తీసుకోండి. ఈ సమస్యలతో బాధపడే వాళ్ళు, మోకాళ్ళ నొప్పులు అండ్ అలాగే తరచూ జ్వరం వస్తున్న వాళ్ళైతే ఈ మోకా ఈ మేకకాళ్ళ పులుసు తాగడం వల్ల అయితే ఇమ్యూనిటీ పవర్ అనేది పెరుగుతుంది మనకి. ఈ మేకకాళ్ళలో ఎగ్లుటమిన్ అనే కంటెంట్ అయితే పుష్కలంగా ఉంటుంది. ఇది మనకి తరచు జీర్ణ వ్యవస్థని మంచిగా మెరుగుపరచడంలో ఉపయోగపడుతుంది. అండ్ అలాగే బరువు త బరువు తగ్గాలనుకునే వాళ్ళు కూడా ఇది తీసుకుంటే బరువు తగ్గే ఛాన్సెస్ ఉంటుందని అయితే డాక్టర్స్ చెప్తున్నారు. సో తప్పకుండా ఈ మేకకాళ్ళ పులుసు అనేది తీసుకోండి.
జీర్ణ సంబంధిత సమస్యలు ఏమైనా ఉన్నా కానీ ఈ మేకకాళ్ళ పులుసు తీసుకోవడం వల్ల అయితే దాని నుండి మెరుగుపడుతుందన్నమాట ఆ సమస్య అనేది. అండ్ రాత్రి పడుకునే ముందు అన్నానికి బదులు ఈ మేకకాళ్ళ పులుసు తీసుకున్నట్లయితే కడుపు అనేది ఫ్రెష్గా శుభ్రంగా ఉంటుందంట. కడుపులో మంట అలాగే అల్సర్ వంటి ఏదైనా సమస్యలు ఉన్నా కానీ ఈ మేకకాళ్ళ పులుసు తీసుకోవడం వల్ల అయితే దాని నుండి బయటపడవచ్చు అనమాట. అండ్ అలాగే ఈ సూప్ని డైలీ తాగడం వల్ల కడుపులో పేగులలో ఏమైనా అల్సర్ పుండులు వంటివి ఉంటే కూడా దాని నుండి కూడా ఆ ప్రాబ్లం కూడా నయమవుతుంది. ఈ సూప్ తాగడం వల్ల చర్మము అందంగా తయారవుతుందంట. ఇందులో కొల్లాజెన్ అనే ఆమ్లం ఉత్పత్తి కావడం వల్ల మనకైతే స్కిన్ అనేది మంచిగా బ్రైట్ అవుతుందంట. సో తప్పకుండా తీసుకోండి ఏవేవో క్రీమ్స్ వాడే బదులు. రాత్రి పడుకునే ముందు ఈ సూప్ తాగడం వల్ల మనం నిద్రలేని సమస్యల నుంచి కూడా బయటపడవచ్చు. సో హాయిగా నిద్ర పడుతుందన్నమాట. సో ఇలాంటి ప్రాబ్లమ్స్ ఏవైనా ఉన్న వాళ్ళు కాల్షియము అండ్ జీర్ణ సంబంధిత సమస్యలు అండ్ స్కిన్ స్కిన్ ఇంప్రూవ్ కావడానికి అండ్ అలాగే నిద్రలేని సమస్యలు, అల్సర్ వంటివన్నీ ఉన్న వాళ్ళకి ఇన్ని ప్రాబ్లమ్స్ అయితే నయమవుతాయి మేకకాళ్ళ సూప్ తీసుకోవడం వల్ల. చాలా హెల్తీ అనమాట. అండ్ అలాగే ఇందులో మనం మసాలా కంటెంట్ వాడతాం కదా, అంటే లిమిట్లో మసాలా కంటెంట్ తీసుకోవడం వల్ల మనకి ఇమ్యూనిటీ పవర్ అనేది పెరుగుతుంది. సో తప్పకుండా తీసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. ఓకేనా? మన ఛానల్ అయితే మొదటిసారిగా చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్తో మరో మంచి ఇన్ఫర్మేషన్తో అయితే మీ ముందుకు వచ్చేసాను. అంతవరకు మన ఛానల్ చూస్తూనే ఉండండి. ఓకేనా? Bye bye.